చూపరుల కనుల చేసేందుకు లండన్ వీధుల అందాలను అలనాటి రాజసౌదాల నైపుణ్యాల కళ్లకు కట్టినట అనుభూతిని కలిగించేందుకు గాను ఏర్పాటు చేసిన కృష్ణ ఫేర్ ఎగ్జిబిషన్ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు భారీ వ్యయంతో నిర్మించిన ఎగ్జిబిషన్ నగర ప్రజలతో పాటు పరిసర ప్రాంతాలకు చెందినవారు తిలకించాలని ఎమ్మెల్యే కోరారు అంతకు ముందు ఎమ్మెల్యేకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు కృష్ణార్జున ఫన్ ఫేర్ పేరుతో దీనిని ఏర్పాటు చేశారు ముఖద్వారం వద్ద లండన్ బ్రిడ్జిగా వేసిన సెట్ అందర్నీ ఆకర్షించింది ఇంకా ఈ ఎగ్జిబిషన్ లో పలు రకాల లను ఏర్పాటు చేశారు పిల్లలు పెద్దలను ఆకర్షించే విధంగా ఈ ఎగ్జిబిషన్ తయారు చేసినట్లు ప్రోపరైటర్ నరసింహస్వామి చెప్పారు

కాకినాడ పట్టణంలో మెక్కల గ్రౌండ్లో మంచి ఎక్విప్మెంట్తో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది కృష్ణార్జున ఫేర్ అని నరసింహస్వామి గారు చాలా అనుబజ్ఞులు ఎగ్జిబిషన్ స్పెక్టర్లో చాలా అనుభజ్ఞులు గతంలో ఆనంద పెట్టారు ఇప్పుడు ఇక్కడ పెట్టడం జరిగింది డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం అంత నిజంగా ఆశ్చర్యమైన విషయం గతంలో అయితే అన్ని రకాల చేపల్ని తీసుకొచ్చి చాలామంది కాకినాడ పట్టణంలో ఆహ్లాదకరంగా ఉండేలాగా ఇక్కడ పెట్టడం జరిగింది ఈసారి అయితే మటుకు ప్రతి వాళ్ళు కూడా ఒక ఫోటోషూట్కి ప్రయారిటీ ఇచ్చి ఫోటోషూట్కి ప్రయాణి ప్రయారిటీ ఇచ్చి చాలామంది దూర ప్రాంతానికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడ బ్యాక్గ్రౌండ్తో మంచి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు మంచి లైటింగ్తో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత లోపల అలాగే అమ్యూజ్మెంట్ ఉంటుంది అలాగే షాపింగ్ ఉంటుంది కాబట్టి కాకినాడపట్టణ ప్రజలందరూ కూడా పండగ వాతావరణానికి మంచి అనుకూలంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది కాబట్టి అందరూ కూడా మంచి సిటీ సెంటర్లో ఉంది ఆనంద మన మెట్టలేని గ్రౌండ్స్ అంటే సో ఈ అందరూ కూడా ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకోమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను తప్పకుండా అందరూ వచ్చి సందర్శించి ఫ్యా కుటుంబ పరంగా వచ్చి ఆనందించవలసిందని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం అండి కాకినాడ పట్టణ ప్రజలకు చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ సిటీ అనే ఒక ఎగ్జిబిషన్ ప్రారంభం చేయడం జరిగిందండి ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత అంటే ఇంతకుముందు చాలా ఎగ్జిబిషన్లు వచ్చాయి వెళ్ళాయి ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటంటే లండన్లో కొన్ని స్ట్రీట్లు ఎలా ఉంటాయి అన్నది ఒక రూపకల్పన చేశామండి సుమారుగా ఒక డెబ్భై ఎనభై మంది ఒక నలభై రోజులు రోజుకి పదహారు గంటల కష్టపడి చేసిన నిర్మాణం అండి ఎందుకంటే కాకినాడ వాస్తవ్యులకి ఎప్పుడప్పుడు కొత్తదనం బాగా ఇష్టమవుతుంది కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడంలో చూడడంలో ఆసక్తి చూపుతారు కాబట్టి మేము ఈ ప్రయత్నం చేసామండి మేము కాకినాడ వాసులమే ఈ యొక్క ఎగ్జిబిషన్లో ఎప్పుడు ఉండే అమ్యూజ్మెంట్స్ అయినా ఎప్పుడు చెప్తూ ఉంటారు ఎటాలియన్ అమ్యూజ్మెంట్స్ అని ఈసారి మొట్టమొదటిసారిగా నిజంగానే ఎటాలియన్ అమ్యూజ్మెంట్స్ అని సుమారుగా ఒక ఎనభై ఫీట్లు ఎత్తుగల వీల్ కొలంబస్ డ్రాగన్ ట్రైన్ కప్ సాసర్ లా విభిన్నమైనటువంటి టవర్ లాంటి విభిన్నమైన ఐటమ్స్ పిల్లల కోసం పెద్దల కోసం ఇంకా అనేక రకమైన షాపింగ్స్ అండి వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన షాపింగ్స్ కూడా ఇందులో ఉన్నాయండి ఒక ఎగ్జిబిషన్కి ఒక కుటుంబం వచ్చి ఒక రెండు గంటలు ఇప్పుడున్న మానసిక ఒత్తిడి నుంచి చాలా ప్రశాంతత పొందడానికి మంచి అవకాశం అని మా అభిప్రాయం అండి అది మీ ద్వారా మేము అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం ఒకసారి మీరు సహకరించి అందరికీ తెలియజేయండి ఈ యొక్క ఎగ్జిబిషన్ సుమారుగా ఈరోజు ప్రారంభమైంది ఫిబ్రవరి ఇరవై వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుందండి ఎవరెవరు వీలుబట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాము కాకినాడలో రెండు మూడు సారండి అండి మిగతా మేము తెలంగాణ రాయలసీమ అట్లా మొత్తం అన్ని ప్రాంతాలు తిరిగాము